ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. కావలి నియోజకవర్గం దగదర్తి మండలంలో టీడీపీ మాజీ ఇన్ఛార్జ్ మాలేపాటి సుబ్బానాయుడు అధ్యక్షతన దగదర్తి సెంటర్లో భారీ బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి, కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర పాల్గొని ఎంఆర్ఓ ఆఫీస్ సెంటర్ నుండి మాలేపాటి సుబ్బానాయుడు నివాసం వరకు ర్యాలీ నిర్వహించారు. వీరికి అడుగడుగునా నాయకులు, అభిమానులు పూల వర్షం కురిపిస్తూ అభిమానం చాటుకున్నారు. అనంతరం బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కావ్యకృష్ణారెడ్డి మాట్లాడుతూ రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీని అఖండ మెజారిటీతో గెలిపించాలని వారు తెలియజేశారు. టీడీపీ అధికారంలోకి రాగానే గతంలో టీడీపీ ప్రారంభించిన అన్ని పనులను పూర్తి చేస్తామని వారు తెలియజేశారు. దగదర్తి మండలంలో శంకుస్థాపన చేసిన ఎయిర్పోర్టును పూర్తి చేస్తామని, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించేందుకు కృషి చేస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చు.
కుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న, జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
సోదర సమానులు మాలేపాటి సుబ్బానాయుడు గారు అధ్యక్షత వహించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రాంత పెద్ద ఆయన, అందరి వాడు, అందరి కోసం తప్పించేటువంటి మాలేపాటి రవీంద్రన్న గారు, అదేవిధంగా మన పార్లమెంటుకి పోటీ చేస్తున్నటువంటి అన్నగారు, అజాత శత్రువు, పేదల పాలిటి పెన్నిధి, నిరంతరం ప్రజలకు సేవ చేయాలనే తపన, ఎన్నో కుటుంబాలకి ఎన్నో గ్రామాలకి దాహత్తు తీస్తున్నటువంటి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా సోదర సమానులు, ఈరోజు నాకు రాజకీయంగా ఒక అవకాశాన్ని కల్పించే దాంట్లో నాకు తోడ్పడిన బీదా రవిచంద్ర గారు, ఇక వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తూ, అలాగే మనందరం కూడా రేపటి నుంచి తెలుగుదేశం పార్టీని గెలిపించుకుని మాలేపాటి సోదరుల నాయకత్వంలో ఈ మండలంలో ఏ ఒక్క కార్యక్రమం జరిగినా వారి అన్నదమ్ముల సహాయ సహకారాలతో, వారి ఆధ్వర్యంలో, వారి నడవడికలో, వారి ఆలోచనల మేరకే జరుగుతుంది తప్ప ఏ ఒక్క కార్యక్రమం కూడా మేము వ్యక్తిగతంగా చేయమని కూడా మీకు అందరికీ కూడా హామీ ఇస్తే, ఆ అన్నదమ్ముల ఆశలు, అన్నదమ్ముల కోరికలు, అన్నదమ్ముల ఆశీస్సులు నాకు ఉండాలని, వారి అడుగుజాడల్లో నేను నడవడానికి సిద్ధంగా ఉన్నానని కూడా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా సోదరులారా, మన ప్రాంతం అంతా కూడా వ్యవసాయ రంగ ప్రాంతం, వర్షాలు కురిస్తే తప్ప పంటల ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ కూడా పారిశ్రామికంగా అభివృద్ధి నోచుకునేటువంటి ప్రాంతం మన మన కావలి ప్రాంతం. అటువంటి ప్రాంతానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిదిలో దామవరం ఎయిర్పోర్ట్ తీసుకొచ్చి ల్యాండ్ అక్విజిషన్ ద్వారా పదకొండు వందల తొంభై ఎనిమిది ఎకరాలు ల్యాండ్ తీసుకుని మన ప్రాంతంలో ఎయిర్పోర్ట్ గా నిర్మాణం చేస్తే ఎక్కడ ఎయిర్పోర్ట్లు ఉంటే అక్కడ ఇండస్ట్రీస్ వస్తాయి కాబట్టి ఈ ప్రాంతం ఇండస్ట్రియల్ కారిడార్గా రూపుదిద్దడానికి నాంది పలికినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా కావలికి ఉత్తర వైపున రామాయపట్నం తీసుకొస్తే అక్కడ రామాయపట్నం ద్వారా దాదాపు నాలుగు వేల ఐదు వందల ఎకరాలకి ఇండస్ట్రీస్ కారిడార్ తీసుకొస్తే అక్కడ కూడా కొన్ని వేల ఇండస్ట్రీస్ వస్తే మన ప్రాంతంలో లక్ష మందికి ఉద్యోగ రూపకల్పన జరుగుతుంది. స్థానికంగా మన ప్రాంతంలోని యువకులందరూ కూడా ఉద్యోగ రూపకల్పన జరుగుతుంది. ఎక్కడో తల్లిదండ్రులు వదిలిపెట్టి ఎక్కడో దూర ప్రాంతాలకు పోకుండా స్థానికంగానే మన ముందు, మన ప్రాంతంలోనే మన ముందే కళ్ళ ముందు నివసిస్తూ మన ముందే ఉద్యోగాలు చేసే అవకాశాన్ని కల్పించినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున అవన్నీ నిర్వీర్యమైపోయినాయి. రైతులు ఇచ్చిన పొలాలన్నీ కూడా పంట పొలాలు, అప్పటి వరకు వరేసుకున్నటువంటి సాగుబడి చేసినటువంటి పొలాల్ని ఈ రోజు విమానాశ్రయానికి ఇస్తే గౌరవ ఎమ్మెల్యే గారు దాన్ని గుంటలు చేసి గ్రాములు అమ్ముకుంటున్నటువంటి దుస్థితిలో ఉన్నటువంటి వైసీపీని ఎండగట్టాల్సినటువంటి అవసరం మనందరి మీద కూడా ఉందనే విషయాన్ని కూడా మీరు గుర్తు పెట్టుకోమని సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. మన
ఎయిర్పోర్ట్ వస్తే ఈ ఎయిర్పోర్ట్ కానీ మనం తెచ్చుకోగలిగితే ఈ ఈ చుట్టూ గ్రామాలంతా కూడా చాలా మంది పిల్లలు ఉద్యోగాల కోసం ఎక్కడికో సిటీలో పోయి ఎత్తుకుంటున్నారు. అదే ఎయిర్పోర్ట్ అనేది వచ్చిందంటే ఇండస్ట్రీస్ ఒకటి తప్పకుండా ఇక్కడ వస్తాయి. కావలి చుట్టూ బ్రహ్మాండమైన పరిశ్రమలు వస్తాయి. దాంతో మీకు ఎంప్లాయ్మెంట్ కూడా చాలా మంది నిరుద్యోగులకి అందరికి కూడా వసతి కల్ కల్పిస్తాము. సో మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఓటేసి ఎంపీగా నన్ను గెలిపిండి, కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా మీ ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ, ఇప్పటికే చాలా సమయం మీ అందరూ ఉండడమే గొప్ప. మూడు గంటల నుంచి కూర్చోండారు. రెడ్డి గారు మీరు ఎమ్మెల్యే చేసుకోండి, బ్రహ్మాండంగా మాట్లాడు, ప్రతి ఒక్కటి కూడా మీకు అన్ని క్లుప్తంగా చెప్పారు. సో మీ అందరూ కూడా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, కృష్ణారెడ్డి గారిని మటుకు గెలిపిండి. తర్వాత మాలేపాటి బ్రదర్స్ ఈరోజు చూపించిన అభిమానం చాలా గొప్ప విషయం. ఈరోజు మొదటిసారి నేను దగదర్తి రావడం, మీ అందరిని చూసి, మీ సంతోషాన్ని చూసి నాకు ఈరోజు మామూలుగా నిద్ర పట్టదు, కానీ ఈరోజు బ్రహ్మాండంగా నిద్ర పట్టదు మిమ్మల్ని అందరిని చూసి. మీ అందరి సంతోషం చూస్తుంటేనే ఒక ఆనందం. మాలేట మాలేపాటి బ్రదర్స్ గారిని కుర్చీలో కూర్చోబెట్టగలుగుతాం, ముఖ్యమంత్రి కుర్చీలో. సో మీ అందరూ కష్టపడి ఈ ఎలక్షన్ లో ప్రతి ఒక్కరూ కష్టపడి ఏమన్నా మనస్పర్ధలు ఉన్నా మర్చిపోయి ప్రతి ఒక్కరు కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి మా ఇద్దరిని, కృష్ణారెడ్డి గారిని నన్ను గెలిపించాలని కోరుకుంటూ మీ అందరి అభిమానాలు చాలా సంతోషం. మళ్ళీ కూడా మీ దగదర్తికి.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.